మేడారం జాతర పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి వెళ్తున్నాం మేడారంకి. అమ్మ, హాయ్ చెప్పు అందరికి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొద్దుగాల 2:30 అవుతుంది. మమ్మ చిన్న.
హాయ్ ఫ్రెండ్స్, మేము మేడారం జాతరకు వెళ్తున్నాం. హాయ్.
హాయ్ బాపు.
మేడారం తల్లి దగ్గరికి పోతున్నాం.
హాయ్, మేడారం జాతరకు బయలుదేరుతున్నాం.
ఏం తెలుసు కదా మీకు ఎట్లా?
కారా, మా మేనత్తలు ఇంకో కార్లు వస్తారు అయితే ఆ లాగు అన్నారు అయితే ఆగి.
నా కోసం అయితే చాయ్ తీసుకొచ్చిండు మా తమ్ముడు. Thank you రా. హాయ్ చెప్పు.
హాయ్ మేడారం. హాయ్ ఫ్రెండ్స్, మేము మేడారం జాతరకు బయలుదేరు.
మేడారం జాతర పోతున్నాం.
మేడారం జాతర పోతున్నావా? బబ్బులు, ఎటు పోతున్నా? ఇటు సిగ్గుపడతాడు కెమెరా అంటే. ఎటు పోతున్నా?
తల్లి దగ్గరికి పోతున్నాం జాతర.
ఓకే, పట్టుకో. హాయ్ నాని.
హాయ్, మేము మేడారం వెళ్తున్నాం. మేడారం జాతరకు వెళ్తున్నాం. హాయ్.
Hi. Okay, bye bye. Hi friends, మేమైతే సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి వెళ్తున్నాం మేడారంకి. అమ్మ, హాయ్ చెప్పు అందరికి. హాయ్. ఎటు పోతున్నాం అమ్మ మనం ఇప్పుడు?
సమ్మక్క జాతర.
సమ్మక్క జాతర ఎక్కడికి?
మేడారం.
మేడారం సమ్మక్క సారక్క జాతర పోతున్నాం మా ఫ్యామిలీ అందరం. చూడండి, ఇగో మా నాన్న, ఇగో మా ఆయన, ఇగో మా చిన్నోడు, ఇగో మా తమ్ముడు. చూడరా, ఇగో మా అమ్మ, ఇగో మా అమ్మ. ఏం తెలుసు కదా మీకు ఎట్లా జాతరలో ఎక్కడెక్కడికి వెళ్ళినాం, ఏమేం చేసినాం అనేది లాంగ్ వీడియో పెడతా చూడండి. ఫుల్ జనాలు ఉన్నారని అంటున్నారు, చూద్దాం ఎట్లున్నారు ఏందని. మా చిన్నోనికి అయితే అక్కడ వెంట్రుకలు ఇస్తాను మొక్కినాం. అట్లనే మా అమ్మ నా ఎత్తు మా చిన్నోని ఎత్తు బెల్లం పంచి పెడతా అని మొక్కింది. ఆల్రెడీ వీడియోస్ చూసారు కదా, బెల్లం అయితే పంచి పెట్టింది. అక్కడికి ఆ బెల్లాన్ని తీసుకొని అయితే వెళ్తున్నాం, బంగారాన్ని తీసుకొని. అంతేనమ్మా? సరే అండి, బాయ్. ఈ లాంగ్ వీడియో చూడండి అందరూ, అలాగే అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మా దర్శనం అయితే అయిపోయింది 3:30కి. ఒక 15 మినిట్స్. అమ్మ, కారు ఎందుకు ఆపిర్రు?
కారా, మా మేనత్తలు ఇంకో కార్లు వస్తారు అయితే ఆ లాగు అన్నారు అయితే ఆగినాం.
మీ మేనత్తలు వస్తున్నారు అయితే ఆగిరా. మరి వీళ్ళిద్దరు ఎటు పోయిర్రు? మన బాపును సంజీవ్ బబ్బులు.
చాయ్ తాగవే.
వాళ్ళు చదువు తాగవా చాయ్?
చాయ్ తాగ.
చాయ్ తాగవా? మీ మేనత్తలు ఎప్పుడు వస్తారు మరి?
వస్తారు ఇప్పుడు.
వస్తారా అట్నా? సరే.
చాయ్.
అయ్యో, నా కోసం అయితే చాయ్ తీసుకొచ్చిండు మా తమ్ముడు. Thank you రా.
తలనొస్తుందని చెప్తే మా వాళ్ళు అయితే నా కోసం చాయ్ తీసుకొచ్చారు.
ఇక మేమైతే ఇక్కడ మా అమ్మోళ్ళ మేనత్త కోసం అయితే చూస్తున్నాం. ఇక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ అయితే వేరే కార్లో వస్తున్నారు. అయితే వాళ్ళ కోసం అయితే మేము అక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇక వాళ్ళు వచ్చినాక వాళ్ళు మేము అందరం కలిసి బయలుదేరినాం. వాళ్ళు వచ్చే అంతలోపు నేనైతే ఇట్లా వీడియోస్ తీసుకున్నా. ఖాళీగా ఉండి ఏం చేయాలని చెప్పి ఇట్లా వీడియోస్ తీసుకున్నా నేను. ఇక మేము అక్కడ నుంచి బయలుదేరి ఇక వెళ్ళే దారి మధ్యలో మేమైతే గోదావరిఖని బ్రిడ్జి దగ్గరనైతే గంగమ్మ తల్లికి అయితే కొబ్బరికాయ కొట్టి అక్కడ నుంచి స్టార్ట్ అయినాం.
వచ్చిన గుర్తుందా మీకు? ఇదంతా మేడారం గోదావరిఖని జాతర కదా అమ్మ ఇదంతా. ఫుల్ జనాలు ఉన్నారు కదా ఇక్కడ కూడా.
అదే
మొక్కుకుంటానవా?
గోదావరిఖనిలో కూడా సమ్మక్క సారక్క జాతర జరుగుతుందండి. మేము చిన్నప్పుడు వెళ్ళినాం, అది గుర్తు చేసుకుంటూ మా అమ్మ మేము మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఇక మేమైతే మేడారంకి అయితే చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఇక వెళ్ళిన తర్వాత మా చిన్నోనికి అయితే అక్కడ వెంట్రుకలు అయితే ఇచ్చినాం. అక్కడ గుండు చేపించినాం మా చిన్నోనికి. పాపం మా చిన్నోడు చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు, పాపం ఏడ్చి ఏడ్చి ఫుల్ అలసిపోయిండు. ఇక మా చిన్నోనికి స్నానం పోసి మేమందరం కూడా కోనేట్లో స్నానం చేసి ఇగో అందరం అయితే రెడీ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరినాం. ఇక నేనైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నా. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన, మీరు చూసి ఉంటారనుకుంటా. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన అన్నీ. ఇక మా చిన్నోడు చూడండి ఆల్రెడీ స్వెటర్ వేసుకున్నాడు, చలి పెడుతుందని చెప్పి. పాపం వాడైతే మస్తు అలసిపోయిండు. మేమైతే నైట్ 12ంటికి చేరుకున్నామండి మేడారంకి. ఆ టైంలో అంత జనాలు అయితే ఎక్కువ లేరు, ఉన్నారు కానీ బట్ అంతగానం లేరు. ఇక మేము వెళ్ళే టైంలో దర్శనంకి కూడా ఎక్కువ మంది అయితే లేరు. ఎంతమంది ఉన్నారు ఏంది అనేది నేనైతే వీడియోస్లో అక్కడక్కడ పోస్ట్ చేస్తా చూడండి. వీళ్ళు కూడా వీళ్ళందరూ నైట్ వచ్చిర్రు.
అంత రాత్రి కూడా అందరూ జంపన్న వాగులో స్నానం చేస్తున్నారు. చలి కూడా ఫుల్ ఉండే నైట్. మేమైతే నైట్ 2:30కైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయినాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొద్దుగాల 2:30 అవుతుంది. మేము చిన్నోనికి అయితే వెంట్రుకలు ఇచ్చినాం, చిన్నోనికి గుండె చేపించినాం దేవునికి. అలాగే కోనేట్లో స్నానాలు కూడా చేసినాం. దర్శనానికి అయితే వెళ్తున్నాం. పొద్దున్న 2:30 అవుతుంది ఇప్పుడైతే.
2:30.
చూపి టైం చెప్పు. చూడండి టైం ఎంత అవుతుందో, మార్నింగ్ 2:42. ఇక్కడ అందరు స్నానాలు చేస్తున్నారు.
ఫార్మట్ చెప్తుంది, బాగా క్లారిటీ వస్తుంది.
మా వాళ్ళందరూ వస్తున్నారు. మా నాన్న
ఇక్కడనైతే లైటింగ్స్ మాత్రం మామూలుగా లేదు, సూపర్ ఉంది. పైన చందమామ కనిపిస్తుంది, లైటింగ్స్ మాత్రం మస్తుంది. అందరైతే ఫొటోస్ అండ్ వీడియోస్ దిగుతూ ఉండే, నేను కూడా ఇట్లా వీడియోస్ తీసుకున్నా. జంపన్న వాగు దగ్గర కూడా చుట్టూ అటు ఇటు ఇట్లా రెండో సైడ్లో ఇట్లా మొత్తం డెకరేషన్ లెక్క మొత్తం మంచిగా కట్టిర్రు. ఇక తెల్లారిన కొద్దీ జనాలు ఎక్కువ అవుతున్నారు. ఇక మేమైతే టెంపుల్ లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళినాం. మా అమ్మనైతే మా చిన్నోని ఎత్తు నా ఎత్తు బంగారం అయితే పంచిపెట్టింది. ఆ బంగారాన్ని అయితే నెత్తి మీద పెట్టుకొని మా అమ్మ మీ ఇద్దరం అయితే సమ్మక్క సారక్క తల్లి గద్దె కాడికి అయితే తీసుకొని వచ్చినాం. మాకైతే ఇట్లా ఫస్ట్ టైం మొదటిసారి మేము మేడారం వచ్చినాం. మాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఫుల్ జనాలు ఉన్నారు.
ఒక్కొక్కరు చూపించుకుంటే అవి మనయా? ఓకే ఓకే. ఇక్కడ ఎత్తావా ఉండి ఎత్తావా? ఇల్లే. దేవుడా స్వామి, అందరిని మంచిగా కాపాడు తండ్రి.
గేట్ వద్ద ఉన్న భక్తులు క్యూ లైన్ ద్వారానే అనుమతించండి సార్.
ఇల్లే. సరే.
ఒకటే నిమిషం, ఒక్క నిమిషంలో దర్శనం.
ఏయ్.
ఇక మేమైతే హుండీలో డబ్బులు వేసామండి. అట్లాగే మా చిన్నమ్మ వాళ్ళు మేము మేడారం వెళ్తున్నామైతే వాళ్ళ పేరు మీద హుండీలో వేయమని వాళ్ళైతే డబ్బులు ఇచ్చారు. అట్లాగే మేము ఫస్ట్ టైం మేడారం వెళ్ళినందుకు మాకు చాలా మంచిగా అనిపించింది. దర్శనం కూడా మంచిగా జరిగింది. మేము వచ్చే దారిలో బయ్యక్కపేట దగ్గర సమ్మక్క సారక్క తల్లి అక్కడ వేరే ఇంకొక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ని దర్శనం చేసుకొని అక్కడనే కోడిని ఎదురు మొక్కుకొని అక్కడనే వంటలు చేసుకొని వచ్చినాం. ఇదండి మా మేడారం సమ్మక్క సారక్క తల్లి జాతర.
ఒక 15 మినిట్స్లో మా దర్శనం అయిపోయింది. ఈరోజు అయితే మంది అయితే ఎక్కువ లేరు, జనాలు తక్కువ ఉన్నారు. మంచిగా అనిపించిందమ్మా? మంచిగా అనిపించింది. దర్శనం ఎట్లా జరిగింది? మంచిగా జరిగింది. ఎట్లా జరిగింది?
చాలా బాగా జరిగింది.
టైం 3:30.
ఇక అక్కడి నుంచి అయితే మేము ఇంటికి రిటర్న్ అయినాం. ఇక ఇదండి మా వీడియో. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.